స్వయం ఉపాధి శిక్షణ కేంద్రాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఆర్థికంగా నిలదొక్కుకోవచ్చు అని ఖమ్మం 24వ డివిజన్ కార్పొరేటర్ కమర్తపు మురళి అన్నారు. బ్యూటీషియన్, టైలరింగ్ వృత్తులకు మంచి ఆదరణ ఉందని, వృత్తిలో నిపుణత చూపడం ద్వారా ఖాతాదారుల మనసు గెలుచుకోవాలి అని సూచించారు. ఖమ్మం జిల్లా జనశిక్షణ సంస్థాన్ ఆధ్వర్యంలో ఖమ్మం సెయింట్ మేరీస్ పాఠశాల ప్రాంగణంలో బ్యూటీషియన్, టైలరింగ్ స్వయం ఉపాధి శిక్షణ కేంద్రాలను మురళి ప్రారంభించారు. జట్టుకు 25 మంది చొప్పున 50 మందికి రెండో దఫా శిక్షణ ఇస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం నాగమణి, సంస్థాన్ సంచాలకులు రాధాకృష్ణ, బ్యూటీషియన్ శిక్షకురాలు నవ్య, హెర్బల్ బ్యూటీ పార్లర్ అధినేత్రి స్రవంతి, టైలరింగ్ శిక్షకురాలు శాంతి, విద్యార్థులు పాల్గొన్నారు.
అనుకూలంగా స్పందించి ఈ యొక్క అకామిడేషన్ మనకు వారి ద్వారా కల్పించబడినందుకు ప్రత్యేకంగా మరొకసారి అభినందనలు తెలియజేద్దాం. ప్రాముఖ్యంగా జనశిక్షణ సంస్థాన్ అనేది ఖమ్మం జిల్లాలో మారుమూల ప్రాంతాల్లో కూడా వెళ్ళి ఈ యొక్క మహిళలు, యువతి యువకులకు శిక్షణలో అంటే ఒక టైలరింగ్ కాదు, ఎంబ్రాయిడరీ అండ్ బ్యూటీషియన్, నెక్స్ట్ ఇంకా జూట్ బ్యాగ్స్ మేకింగ్, ఇంకా ఒక 13 రకాలైనటువంటి కోర్సుల్లో ప్రాముఖ్యంగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్నయ్య గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం మనం ప్రారంభించుకోబోతున్నాం. మరి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి నేర్చుకోవడానికి ఎంతో ఉత్సాహంగా మరి
మనిషి ఇప్పుడు స్కిల్ వర్క్ ఏదో ఉండాలి, మీకు తెలవకుండా అది మీకు జీవితంలో ఉపయోగపడుతుంది. ఇవాళ ఉన్నట్టుగా సాఫీగా ఉండదు కదా జీవితం, ఎప్పుడో హైవే ఉంటుందా? అన్ని రోడ్లు గతుకుల రోడ్లు వస్తాయి, ఇవన్నీ వస్తాయి. జీవితం అంటేనే వంకర టింకర్లు ఉంటాయి, గతుకుల రోడ్లు ఉంటాయి. మరి రోడ్డు ఎట్లున్నాయి జీవితం అంతే ఉంటుంది. అంత సాఫీగా ఉంటుంది అనుకోవటం మన చేతుల్లో లేదు ఎవరికైనా. ఇంట్లో నేర్పడానికి రెడీగా ఉన్నారు, మేడమ్స్ ఉన్నారు. మరి స్రవంతి గారు నా అంటబడి ఒక 15 రోజులు 20 నుంచి నన్ను కనీసం నిద్రపోనేట్లయితే ఫోన్ చేయకపోతే ఏమంటే మెసేజ్ పెడుతుంది, మేడం మురళి గారు ఏంటి సార్ ఏంటి సార్ ఏంటి సార్ అంటే ఎప్పుడైనా వెంట పడితేనే మనం పనిచేస్తాం. నాకు కూడా ఏంది మేడం లేకపోతే వీడియో తీసుకోండి, మేడం వాళ్ళు కటింగ్ నేర్పుతుంటే ఒక వీడియో తీసుకుంటే మంచిగా ఆ వీడియోని మీ గ్రూప్ పెట్టుకొని షేర్ చేసుకోండి. షేర్ చేసుకోండి. మీరు అంతా చదువుకున్న పిల్లలే, అందరు ఇవి ఉన్నాయి, సిస్టమ్ మన సెల్ ఉన్నాయి, ఉన్నాయా సెల్ అందరికీ? అందరికీ ఈ అమ్మాయి తెచ్చి పెడతా గోల్డ్ కొని అన్ని కొనిస్తాడు, బాగా మహారాణిగా చూసుకుంటాను. ఈ అమ్మాయి దావా డ్యాన్స్ వస్తుందని వాడితో బైక్ దొంగతనం అది దొరికిండు. ఆ అమ్మాయి వాడిని పట్టకపోగానే ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుంది. అంటే అందుకని మన భర్త పరిస్థితి ఏంది, మన పరిస్థితి ఏంది, కుటుంబ పరిస్థితి ఏంది, సమాజం పరిస్థితి తెలుసుకోవాలి. కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలంటే మనకి ఏదో ఒకటి రావాలి. ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు అంటే మనంతా మన ఇప్పుడు వీళ్ళున్నారు పిల్లలు, వాళ్ళు రాని మనం అడిగేది లేదు.
ఒక్క నిమిషం అన్నగారు చెప్పినట్లుగా ఇది మనుషుడు భూమి మీద నివసించేంత కాలం దీనికి ఉన్నటువంటి అనుబంధం అలాంటిది, అవునా కాదా? ఎందుకంటే మనము ఒక ప్రొఫెషనల్ గా మనం తయారు అంత హై లెవెల్గా తయారు కాలేకపోయినా కానీ సింపుల్గా మన కుటుంబంలో ఉన్నటువంటి మన యొక్క పిల్లలకు, మన నైబర్స్, చిన్నగా కుట్టుకోగలిగినా కానీ రోజు కనీసం ఎంతో కాదమ్మా, 1500 2000 కాదు, రోజుకు ఒక 500 రూపాయలు మన యొక్క మైండ్లో ఉండాలి. మనకు ఎంత సంపాదించగలము అనేది మన మైండ్లో ఉండాలి. అది ఉండాలి అని అంటే మనలో వర్త్ ఉండాలి కదా, స్కిల్ ఉండాలి కదా. నైపుణ్యం ఉన్నప్పుడు మాత్రమే మనల్ని ఎవరన్నా పలానా వాళ్ళు మంచిగా.
చాలా మేడం గతంలో కూడా నా దగ్గర 2-3 సార్లు వచ్చారు. మేడం ఖచ్చితంగా ఇంకా మీరు భారీ లెవెల్లో చేయండి. మీరు ఎంతమంది చేస్తారో మేడం, ఇందాక మా మదర్ గురించి చెప్పాగా కాబట్టి మీరందరూ ఆ గ్రూపుల్లోనే ఉండండి. మీరు బాగా మీరు పర్ఫెక్ట్గా రాండి. వచ్చిన తర్వాత నా నెంబర్ తీసుకొని ఇస్తారు. మీరు షాపులు ఎక్కడ టైలరింగ్ షాప్లో కావాలన్నా నేను పెట్టిస్తాను. ఇది టైలరింగ్ షాప్ పెట్టుకున్నాము. స్కూల్ యూనిఫామ్ ఎవరి అభివృద్ధి వైపు, మీ కుటుంబం అభివృద్ధి వైపు. ఎందుకంటే ఇవాళ మరి జనశిక్షణ సంస్థ వాళ్ళు ఈ అవకాశం కల్పించటం మనకేంటంటే ఇవాళ ఒక మహిళ ఇద్దరు ఇప్పుడు ఇవాళ భార్య భర్తలు ఇద్దరు కలిసి సంపాదిస్తేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు ఇంట్లో మ్యారేజ్ కాలేదు, ఫాదర్ సంపాదిస్తారు, మదర్ సంపాదించలేదు అనుకోండి, ఇట్లా చిన్న చిన్న అవసరాలు ఉంటాయి, చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి, షాపింగ్లు ఉంటాయి. అన్నీ చేయాలంటే మదర్ కూడా సంపాదిస్తే మదర్ పిల్లలు ఖర్చు పెట్టుకోగలుగుతారు, ఫాదర్ ఖర్చు ఎడ్యుకేషన్కి వాటికి ఉంటుంది. కాబట్టి ఇవాళ రోజులలో ఒక ఎల్కేజీ చదవాలంటే ఫీజు ఎంత తెలుసా? మినిమం 25,000 మినిమం, మ్యాక్సిమం 4 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు కూడా ఉంది. ఎల్కేజీ పిల్లలకి 10 లక్షలు కూడా ఉంది. అదే నెవర్ ఎండింగ్. భూమి ఉన్నన్ని రోజులు టైలరింగ్ ఉంటుంది, భూమి ఉన్నన్ని రోజులు, మనుషులు ఉన్నన్ని రోజులు టైలరింగ్ ఉంటుంది. ఎన్ని రెడీమేడ్ వచ్చినా ఎంత వచ్చిన వ్యవస్థ టైలరింగ్ ఉంటుంది. ఇవాళ ఒకళ్ళ ఇంట్లో మ్యారేజ్ అయితే ఒక బ్లౌజు స్టిచ్చింగ్ ఛార్జ్ ఎంత తెలుసా చెప్పండి?